హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to my channel Tasty Recipes. నేను మీ నాగలక్ష్మి. ఈరోజు మనం వీడియోలో ఎంతో టేస్టీ అండ్ క్రిస్పీగా sweet corn pakodi అయితే చేసి చూపించబోతున్నాను. స్వీట్ కార్న్ పకోడీకి కావాల్సిన పదార్థాలు: ఉడకబెట్టిన స్వీట్ కార్న్ ఒకటి తీసుకొని ఎత్తులు వలిసి ఉడకబెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత రెండు ఉల్లిపాయలు ముక్కలుగా తరిగి పక్కన పెట్టుకోవాలి. రెండు పచ్చిమిరపకాయలు, రెండు రెమ్మల కరివేపాకు. నేను చూపించిన బౌల్తో నేను శనగపిండిని అయితే తీసుకున్నాను. తర్వాత కొద్దిగా బియ్యం పిండి, తర్వాత జీలకర్ర, చెక్క లవంగాల పౌడర్, తర్వాత గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇంకా ఉప్పు, కారం, కొద్దిగా వాటర్. ముందుగా శనగపిండిని బౌల్లో అయితే తీసుకోవాలి. తర్వాత బియ్యం పిండిని అయితే యాడ్ చేసుకోవాలి. దాంట్లో రుచికి తగినంత ఉప్పును యాడ్ చేసుకోవాలి. ఓసారి మొత్తం ఉప్పు అంతా పిండి మొత్తం కలిసేలా కలుపుకోవాలి. తర్వాత అరమకు ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలను అయితే చీలికలు చీలికలుగా చేసి వేసుకోవాలి. తర్వాత పచ్చిమిర్చి, కరివేపాకు ఇవన్నీ కూడా అయితే వేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా ఉడకబెట్టి పెట్టుకున్న స్వీట్ కార్న్ అయితే వేసుకోవాలి. ఈ స్వీట్ కార్న్ ఒక గిన్నెలో వాటర్ పోసి ఉడికించుకోవాలి. ఒక పొంగు రాగానే దింపుకుంటే సరిపోతుంది. స్వీట్ కార్న్ ఉడకబెట్టకుండా అయినా వేయొచ్చు. తర్వాత రుచికి తగినంత కారం, నేనైతే కారం కొద్దిగానే యాడ్ చేశాను, మీకు ఎక్కువ తినే వాళ్ళైతే వేసుకోవచ్చు. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, తర్వాత జీలకర్ర, తర్వాత గరం మసాలా పౌడర్స్ రెండు కూడా వేసుకొని మొత్తం కూడా ఫస్ట్ వాటర్ ఏమి యాడ్ చేయకుండా మొత్తం బాగా కలుపుకోవాలి. ఈ sweet corn pakodi అనేది చాలా అంటే చాలా tasty recipe friends. Evening time snacks కింద చేసుకోవచ్చు. మనం ఫస్ట్ వాటర్ అయితే ఏమీ యాడ్ చేయకుండా ఇలా కలుపుకోవాలి. తర్వాత సోడా ఉప్పును కూడా, వంట సోడాను కూడా కొద్దిగా వేసుకోవాలి. వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు కొద్ది కొద్దిగా నీళ్ళు యాడ్ చేసుకుంటూ, మరి ఎక్కువ వాటర్ అవసరం లేదు. ఒక చిన్న గ్లాసు, ఒక hundred gram four tablespoon water అయితే సరిపోతాయి. కొద్దిగా మరి ఉండే వాటరే సరిపోతుంది. పిండి అయితే కలిపి పక్కన పెట్టుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని బాండి పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఆయిల్ అయితే బాగా హీట్ చేసుకోవాలి. ఆయిల్ బాగా వేడైన తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకున్న sweet corn pakodi మిశ్రమం ఉంది కదా పిండి, దాన్ని పకోడీల మాదిరిగా కొద్ది కొద్దిగా అయితే కళాయి మొత్తం కూడా వేసుకోవాలి.
వేసుకున్న తర్వాత గరిటెతో పకోడీ గరిటెతో కలుపుకోవాలి. అతుక్కుని పోతాయి కదా ఫ్రెండ్స్, పకోడీ గరిటెతో కదుపుకుంటూ ఉండాలి. పకోడీ మొత్తం కూడా హై ఫ్లేమ్లో అయితే నేను చేసుకున్నాను. చూడండి ఫ్రెండ్స్, కొద్దిగా ఎర్రగా కాలాయి కదా, ఇంకొక ఇంకొంచెం ఎర్రగా కాలగానే మొత్తం తీసుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్, ఎర్రగా ఎంత చక్కగా కాలాయో పకోడీ, స్వీట్ కార్న్ పకోడీ ఎంతో ఎంత బాగున్నాయో. ఇంత ఎర్రగా రాగానే తీసి పక్కన పెట్టుకోవాలి.
మ్యూజిక్ స్టార్ట్ అయింది.
ఇంతే ఫ్రెండ్స్, ఎంతో టేస్టీ అయిన స్వీట్ కార్న్ పకోడీ అనేది ఎంతో ఈజీగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు ఈవినింగ్ స్నాక్స్ టైం కింద. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే please do like and subscribe. Thank you for watching.